బాగున్నారా?
బాగున్నామ్మా. సైడ్, సైడ్ వచ్చేయండి.
వచ్చేయండి, వెనక్కి రండి.
పక్కన స్వామి కొంచెం.
బాబు.
బాగా చదువుకుంటున్నారా? బాగున్నాయా మీ స్కూల్లో అన్ని? భోజనము అంతా బాగుందా? సరే, ఇంకో రోజు నేను మీ స్కూల్కి వస్తాలే, సరేనా? ఇంటి దగ్గర ఇస్తున్నారా? మీరు ఎక్కడికైనా తీసుకొని డెలివరీ ఇస్తున్నారా? కోవూరు మండలంలోని గుమ్మళ్ళదిబ్బ ప్రాంతంలో మన ఎలక్షన్ ముందు మనం చెప్పిన విధంగా చంద్రబాబు నాయుడు గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం 7,000 ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మళ్ళదిబ్బలో కూడా పొద్దున్నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు. సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు, అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈ రోజు 6 గంటలకే మొదలుపెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పడం ద్వారా ఈ రోజు కూడా ఇక్కడ చేస్తున్నాము. మొన్న అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోబాకండి. ప్రతి నెల మీరు 1వ తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ చేతుల గుండా అందజేయండి. ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి, వాళ్ళలో మమేకం అవ్వండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని చంద్రబాబు నాయుడు గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలుపెట్టాము. ఇక్కడ ఈ రోజు నుంచి ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇది వరకు 3000 ఇస్తున్న వాళ్ళకి ఇప్పుడు 4000 పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 3000 దివ్యాంగుల పెన్షన్ని 6000 చేశాము. అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి 15,000 లెక్కన ఈరోజు ఇక్కడ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంతో మమ్మల్ని ప్రజల్లో సేవకుల్లా చేసి వాళ్లతో మమేకమయ్యేటట్టు చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Yeah.